ఈ చంద్రుడిది. మన మన నిరీక్షణకు ఫలితంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మన ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి, నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారికి
పరిపాలించర స్వాత్మికుడా,
వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మన రాజధాని అమరావతికి శిలా స్తంభాన్ని వేయడమే కాదు, అదే స్థలాన్ని ప్రపంచం గుర్తించేలా తీర్చిదిద్దాలన్న దీక్షా కంకణ బద్ధుడు మన చంద్రబాబు గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
చంద్రబాబు గారు అంటే పనిచేసే శబ్దం కాదు, పనితీరు మాట్లాడే పాలన. చంద్రబాబు గారు అంటే కలల్ని కన్న నేత కాదు, ఆ కలల్ని కార్యరూపంలోకి తేవడం తెలిసిన ఒక విజనరీ లీడర్. చంద్రబాబు గారు అంటే ఒక రాజకీయ నాయకుడు కాదు, ఓ ప్రగతి పథంలో నడిపే శత విక్రాంతుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. వారికి ఈ సందర్భంగా మరొకసారి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. ఆంధ్రప్రదేశ్ లో IT revolution కి పితామహుడు, సైబర్ శక్తికి శ్రీకారం చుట్టినవాడు, తెలుగోడు టెక్నాలజీ పల్లకి ఎక్కి ప్రపంచాన్ని శాసించాలన్న స్వాప్నికుడు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు.
నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి, నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా మన కుప్పం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ కాక యావత్ భారతావనికి ఆదర్శంగా తీర్చిదిద్దాలన్న ఒక గొప్ప సత్సంకల్పంతో ఈనాడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని మన కుప్పం కేంద్రంగా శ్రీకారం చుట్టారు.
ప్రతి ఊరు
అందులో భాగంగా గత ఏడాది నుండి ఎన్నో కార్యక్రమాల్ని ఇక్కడ సంకల్పించడం మనందరం కూడా చూసాం. అందులో భాగంగానే ఈనాడు మన ప్రజా వేదిక కార్యక్రమానికి మరి ఎన్నో ఎన్నెన్నో కంపెనీలు తీసుకొచ్చి మన కుప్పాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలపడానికి శాయశక్తుల పనిచేస్తున్నటువంటి నిత్య కృషి వలుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా.
రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. అత్యంత క్రమశిక్ష క్రమశిక్షణ కలిగిన నాయకుని ఆధ్వర్యంలో నడుచుకునే మనం మరింత క్రమశిక్షణగా మెలగాల్సిన సమయం ఇది. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ముఖ్యంగా ఈ మధ్యలో ఉన్నటువంటి వరుసల్లో ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవాలండి. మన ప్రియతమ నాయకులు మరి మన కళ్ళ ముందుకు రాబోతున్నారు. మనం ఇంతసేపు ఎదురు చూసినటువంటి నిరీక్షణ ఫలితంగా.